మీరందరూ మరి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నాయకులందరి వలలో పడి, మత్తులో పడి చేయని నేరానికి మీరు నన్ను అకారణంగా మీకు దూరం చేసిండ్రన్న బాధతోని ఎమ్మెల్యే గారు తనకు తాను మరి శిక్షించుకున్నారు ఇప్పుడు ఎండలో నిలబడి. కానీ మీరు ఎంత గొప్ప వ్యక్తులంటే మరి మా ఎమ్మెల్యే చల్లగుండాలి, మా ఎమ్మెల్యే ఆరోగ్యం బాగుండాలి, మేము బాగుండాలని చెప్పి మీరు మమ్మల్ని అందరినీ మళ్ళీ నీడకు పిలిపించిండ్రు. మీ అందరికీ కూడా హృదయపూర్వక పాదాభివందనాలు. మిత్రులారా, ఇప్పటి వరకు డాక్టర్ నాగం శశిధర్ రెడ్డి గారు, మర్రి జనార్దన్ రెడ్డి గారు చాలా చక్కగా ఏ విధంగా మన telangana ప్రజానీకమంతా చందుపట్ల ప్రజానీకంతో సహా ఏ విధంగా ఘోరంగా పట్టపగలే మోసానికి గురైండ్రు అనేది మీకు పూసగుచ్చినట్టుగా వివరించిండ్రు. నేను జనార్దన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఇంతకుముందు ఒక పోలీస్ ఆఫీసర్గా పనిచేసిన. పోలీసుల పని ఏముంటది? ఏముంటది గట్టిగా చెప్పురు, ఏముంటది? దొంగ దొంగలు పట్టుకున్నాడు ఉంటుంది. మరి ఇప్పుడు ఎవరిని పట్టుకోవాలి పోలీసు వాళ్ళు? రేవంత్ రెడ్డిని పట్టుకోవాలి. ఇక చూడండి, ఇది నా బొమ్మ. నేను ఉద్యోగాలు ఉన్నప్పుడు ఈ బొమ్మ ఇట్లా నా యూనిఫామ్ వేసుకుంటాను. నా దగ్గర రెండు తుపాకులు ఉండేటివి, ఓకేనా? సో ఈ తుపాకులతోని తూటాలతోని ఇరవై ఆరు సంవత్సరాలు ఉద్యోగం చేసిన. మీరు ఇంతకుముందు జనార్దన్ రెడ్డి గారు చెప్పినట్టుగా నేను బంగారు చెంచాతోనో బంగళాల్లోనో లేకపోతే ఆగర్భ శ్రీమంతుడిలాగానో వజ్రాల వైడూర్యాల మధ్యలో పుట్టలే. నేను మరి మీ అందరి బిడ్డను అదే పేద గుడిసెలల్లా కూలీ కుటుంబాల మధ్యలో పుట్టి రోజుకు పదహారు గంటలు చదువుకొని, ఆకలైనప్పటికి కూడా మెస్సులు బంద్ అయితే పాల పొడితోని ఛాయ కాసుకొని ఆకలి సంపుకొని ఇంటికి రాలేక ఆకలితో చావలేక ఛాయ్ తాగి సమోసాలు తిని మరి పదహారు గంటలు చదివి మూడు సంవత్సరాలు కష్టపడితే నాకు ఈ ఉద్యోగం వచ్చింది. నేను ఇరవై ఆరు సంవత్సరాల ఉద్యోగం చేసి మరి రిటైర్ అయిన నాటికంటే ఉద్యోగాన్ని వదులుకున్నా మీ అందరికీ సేవ చేయాలని. ఉద్యోగం వదులుకునే నాటికి నా జీతం రెండు లక్షల అరవై మూడు వేల రూపాయలు నెలకు. నేను పోలీ ఇప్పుడు జనార్దన్ రెడ్డి గారు చెప్తుంటే నాకు ఒక చిన్న స్టోరీ యాదికి వచ్చింది, అదొక్కటి మీకు చెప్తా. నేను పోలీస్ స్టేషన్లో మా ఎస్ఐలు ఒకసారి నా దగ్గరికి ఒక మహిళను తీసుకొని వచ్చిండ్రు. మహిళ అంటే భార్యాభర్తలు ఇద్దరిని తీసుకొని వచ్చిండ్రు. వీళ్ళు మరి కరీంనగర్లో రామగుండం అని ఉంటుంది, రామగుండం రైల్వే స్టేషన్లో రైలు ఎక్కిండ్రు. మధ్యాహ్నం పదకొండు పన్నెండు గంటలకు రైలు ఎక్కిండ్రు. వీళ్ళు వరంగల్ పోవాలి.
రైలు ఎక్కిన తర్వాత బాగా ఆకలి అవుతున్నది, ఎండాకాలం, మరి దూబకైతున్నది, కూర్చున్నారు. కూర్చుంటే పక్కన ఇంకొక ఆయన కూర్చున్నాడు. అందరూ మనకు తెలిసిన వాళ్ళే కూర్చోరుగా రైల్లో, వేరే వాళ్ళు కూడా కూర్చుంటారు. ఆయన కూర్చుంటే ఆయన ఇక అందరు కూర్చున్నారు. కూర్చున్న తర్వాత చేతిలో ఏముంటే తినబుద్ధి అవుతుంది. సో ఆయన బిస్కెట్ కూడా ఓపెన్ చేసి, ఇగో ఈ బిస్కెట్ కూడా ఉన్నది, నేనైతే బిస్కెట్లు తింటున్నా, ఒక్కరిని తింటే బాగుండదు కదా, మన తెలంగాణలో ఎట్లుంటారు పేద వర్గాలు, మామూలు మనుషులు, సాదా సీదా మనుషులు, అమ్మ నాకు నాకే నాకైతే ఆకలి అవుతుంది బిస్కెట్లు తింటున్నా, మీరు కూడా ఈ బిస్కెట్లు తినండి అని చెప్పి ఇట్లా పెడతాడు. పెడితే వద్దు నాయన, ఎందుకు నాయన, మేము ఇంటికాడ పోయి తింటాము, కానీ మన ఊర్లో ఏముంటే ఇవ్వంగానే తింటామా మనం, వద్దు నాయన ఆకలి చంపుకొని అయినా వద్దు అంటాం. సో ఈ వాళ్ళ లేదమ్మా నేను తింటున్నా కదా తల్లి, నువ్వు కూడా తిను, నేను ఒక్కరిని తింటే బాగుంటుంది అని చెప్పి ఆయన బిస్కెట్ కూడా ఇస్తాడు. ఇస్తే ఆయన రెండు బిస్కెట్లు తీసుకుంటాడు, భర్త రెండు బిస్కెట్లు తీసుకుంటాడు. ఇచ్చిన ఆయన కూడా నేను కూడా తింటున్నా కదమ్మా తినని చెప్పి ఈయన రెండు బిస్కెట్లు తింటాడు. తిన్న తర్వాత పది నిమిషాలకు భార్యాభర్తలకు మంచిగా నిద్ర వస్తుంది. ఆకలిగా ఉన్నారు, ఎండాకాలము, మరి ట్రైన్ బాగా స్పీడ్గా పోతున్నది, గాలి కిటికీల నుంచి వస్తున్నది, ఇక నిద్ర రాదా మరి, నిద్ర వస్తుంది. నిద్ర వచ్చిన వెంటనే మరి ఇక పోతూనే ఉంటుంది. వరంగల్ దిగాల్సిన ఆమె సీదా Kazipet railway station. Railway station రాగానే మరి మెలకు వస్తుంది. మెలకు రాగానే మరి నేను వరంగల్ దిగాలి కదా, కాజీపేటలో దిగుతున్నా అని చెప్పి డౌట్ వస్తుంది. మత్తు మత్తుగా ఉన్నది. చూసుకుంటే చెవిలో కమ్మలు లేవు, మంగళసూత్రం లేదు, పుస్తల తాడు లేదు, చేతులకు గాజులు ఉన్నాయి అవి కూడా లేవు. బిడ్డ పెళ్లి కోసం బ్యాంకు నుంచి తెచ్చుకున్న బిడ్డ పెళ్లి కోసం బ్యాంకు నుంచి తెచ్చుకున్న డబ్బులు లేవు, డబ్బుల మూట లేదు, అన్ని పోయినాయి. ఏడ్చుడు తీసుకొచ్చి మరి భార్యాభర్తలు ఇద్దరు కూడా వచ్చి ఎస్ఐని తీసుకొని వచ్చి కొత్తగా ఉంది క్రైమ్ అని చెప్పి మేము పిలిపించినాం. పిలిపిస్తే వాళ్ళు అప్పుడు మాకు రైల్వే పోలీసులు ఏం చెప్పిండ్రంటే, సార్ ఇది ఒక గ్యాంగ్, ట్రైన్లలో తిరుగుతుంది, వీళ్ళు ఏం లేదు, ఆకలి కొన్ని పాపం అలసిపోయిన ప్రయాణికులందరూ పక్కన కూర్చుంటారు. కూర్చొని వాళ్ళు బిస్కెట్ పొడలు, స్పెషల్ బిస్కెట్ పొడలు ఉంటాయి. ఒకవైపేమో మత్తులేని బిస్కెట్లు ఉంటాయి, ఇంకొక వైపేమో మత్తున్న బిస్కెట్లు ఉంటాయి. మత్తులేని బిస్కెట్లను దొంగ తింటాడు, మత్తున్న బిస్కెట్లనేమో ప్రయాణికులకు ఇస్తాడు. నమ్మాలి కదా ప్రయాణికులు. మరి అయిపోయింది. అయిపోయిన తర్వాత మరి ఇక పోయింది, ఇక మొత్తుకున్నారు, ఏడ్చిండ్రు. నేను పోలీసులను పంపిస్తే, సార్ తమిళనాడులో ఒక గ్యాంగ్ ఉంటుంది, రామ్జీ నగర్ గ్యాంగ్ అని అంటే, రామ్జీ నగర్ పోతే ఆ ఊరు పెద్ద మనిషి చెప్పిండు, సార్ మా ఊరంతా ఇదే పని చేస్తారు, మేమంతా కూడా చేస్తాం. ఇక పోలీసు వాళ్ళు వస్తే సౌదా చేసుకొని, అయ్యా మేము వంద రూపాయలు దొంగిలించినాం, ఒక ఇరవై రూపాయలు ఇస్తాం, ముప్పై రూపాయలు ఇస్తామని చెప్పి మళ్ళీ వాపస్ తీసుకుంటారు. అయిపోయింది. ఇదే జంట మళ్ళీ ఒక రెండు సంవత్సరాలకు మా దగ్గరికి వస్తారు. మా దగ్గరికి వచ్చి, సార్ మళ్ళా మా ఇంట్లో దొంగతనం అయిందని.
మళ్ళా మా ఇంటి ఈసారి ఎట్లా అయింది దొంగతనం? ఇక అంటే వాళ్ళ ఆశ పాపం పేదలు. ఈసారి ఎట్లా దొంగతనం అయిందంటే మా ఊరికి ఒక ఆసామి వచ్చిండు. ఆసామి వచ్చి అమ్మా మీ ఇంట్లో లంక బిందెలు ఉన్నాయని, మరి ఊరంతా నాకు కలగన్నా లంక బిందెలు ఉన్నాయి. ఇంతకుముందు తూర్పున రాజులు పరిపాలించేటోళ్ళు, ఆ రాజులు ఎక్కడైతే గుప్పినదులు పెట్టినో దాని మీదనే మీరు ఇల్లు కట్టుకున్నారు అని చెప్పి ఏం చేయాలి నాయన అంటే మీరు ఇళ్ళకెళ్ళి బయటికి పోవాలమ్మా, ఒక్కరోజు రాత్రి మాత్రం మేము మేము ముగ్గురం ఉన్నాం స్వాములం, పూజ చేస్తాం అన్నారు. చేసిన లోపలికి వచ్చిండ్రు, పూజ చేసిండ్రు, అంత అయిపోయింది, వీళ్ళు పోయిండ్రు. పొద్దున్న రాగానే లంక బిందెలు వచ్చినాయని చెప్పి ఊరంతా పోయిండ్రు. ఆడికి ఏమైంది? బీరువాలో ఉన్న బంగారం అంతా పోయింది, అన్ని పోయినాయి. ఇప్పుడు మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, మొదటిసారి మోసపోయినప్పుడు మోసగాంది తప్పు, కరెక్టా? రెండోసారి మోసపోతే ఎవరిది తప్పు? ఎవరిది తప్పు చెప్పండి? రెండోసారి మోసపోతే ఎవరి తప్పు? మరి ఇంతకీ దొంగలు ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళు. వీళ్ళందరూ కూడబలుకొని ఊర్ల మీద పడి మోసం చేసి ప్రజల మీద మత్తు మందు చల్లి, ఏ మత్తు మందు చల్లిండ్రు? ఇగో మీకు అది ఇస్తాం ఇది ఇస్తాం, తులం బంగారం రెండు వేల ఐదు వందలు, అత్త కోడలు కలిపి పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు అన్ని కలిపి మీకు ఇంత ఇస్తాం, మీరు లక్షాధికారులు అవుతారని చెప్పి మాయ మాటలు చెప్పి మన మత్తులో ముంచి ఆ దొంగ ఎట్లయితే మత్తున్న బిస్కెట్లు మనకిచ్చి మంచి బిస్కెట్లు వాళ్ళు తిన్నారు, ఆ విధంగా మనను మోసపుచ్చిండు కాంగ్రెస్ వాళ్ళు, రేవంత్ రెడ్డి. మరి వాళ్ళ గుర్తేంది? వాళ్ళ గుర్తేంది? ఏ గుర్తుకేసిండ్రు మీరు అప్పుడు? ఏ వాళ్ళకి ఏ గుర్తుకేసిండ్రు? కారు గుర్తు మీరేసిండ్రు. మరి వేస్తే ఎట్లా ఓడిపోయింది నేను జనార్దన్ రెడ్డి గారు? అట్లా కాదమ్మా, ఎట్లా ఓడిపోయింది మీ ఎమ్మెల్యే గారు? ఆ మీ ఊరు మెజార్టీ ఇచ్చిండు ఇచ్చిండు. ఓకే, సంతోషం సంతోషం, ఓకే, సంతోషం సంతోషం సంతోషం. అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి, అంటే మీకు మీరు చప్పట్లు కొట్టుకోండి. మరి ఆ నాగర్ కర్నూలు పట్నం వాళ్ళు మిమ్మల్ని చూసి బుద్ధి తెచ్చుకోవాలి. ఆ అది సంగతి. ఓకే, సో ఆ దొంగలు మీ ఊరికి రానియలే, అట్లయితే మీరు రానియలే. చాలా చాలా ఈసారన్నా కనీసం మరి మీ ఊర్లో లాగా మీ ఊర్లో అప్రమత్తంగా ఉంటారు అనుకుంటున్నా. ఇక అమ్మ అమ్మ ఇంకా అయిపోయింది. సో ఇప్పటి నుంచే మన మోసాలు చేసే దొంగలు మళ్ళీ వస్తారు. ఇప్పుడు ఇంకొక దొంగతనం, మోసం టూ, మోసం వన్ అయిపోయింది. మోసం టూ ఎట్లయితే Baahubali one, Baahubali two, K G F one, K G F two అని ఉంటాయో మోసం టూ మొదలైంది. మోసం టూ ఏంది? సంవత్సరంలో ప్రతి కుటుంబానికి కాంగ్రెస్ వాళ్ళు లక్ష రూపాయలు ఇస్తామంటున్నారు. నమ్ముతారా? ఎంతమంది నమ్ముతున్నారు? లక్ష రూపాయలండి, లక్ష రూపాయలు ఇస్తామంటున్నారు. నమ్ముతారా? అమ్మ నువ్వు చెప్పు, నిజంగా లక్ష రూపాయలు ఇస్తావు. నిన్ననే స్టేట్మెంట్ రిలీజ్ చేసిండ్రు వాళ్ళు, లక్ష రూపాయలు ఇస్తామంటున్నాడు. నమ్ముతారా? పక్కా. చాలా సంతోషం. చందుపట్లలో చాలా చైతన్యం ఉన్నది. Okay, good. So ఇంకా చివరిగా కేసీఆర్ గారి పాలనకు రేవంత్ రెడ్డి గారి పాలనకు నా అనుభవంలో ఒక రెండు ఒకటే ఉదాహరణ చెప్తా, రెండు చెప్ప.
కేసీఆర్ గారి పాలనలో నేను జనార్దన్ రెడ్డి గారు చెప్పినట్టుగా గురుకుల పాఠశాలకు సెక్రటరీగా పనిచేసిన. ఇప్పుడు మా నాన్న ఎక్కడున్నాడు? ఇంతకుముందు ఒక ఆయన ఒక ఆయన ఉండగా మన వెంబడి వచ్చిండు. ఆయన ముగ్గురు బిడ్డలు నా దగ్గరనే చదివిండ్రు. నువ్వే మీ ముగ్గురు బిడ్డలు నా దగ్గర చదివిండ్రు. అప్పుడు ఎట్లుండే? సన్న బియ్యం, నెయ్యి. దేశంలో ఏ ప్రభుత్వ పాఠశాల కూడా నెయ్యి ఇయ్యరు పిల్లలకు. దేశంలో ఏ ప్రభుత్వ పాఠశాల కూడా స్కూళ్ళనే యాటగోసి పేద పిల్లలు కనీసం వీళ్ళకు మరి చికెన్ మటన్లు దొరకాయి, ఆ డబ్బులు వీళ్ళ దగ్గర ఉండవు అని చెప్పి స్కూళ్ళనే యాటగోసి పిల్లలకు అక్కడనే మంచిగా వండి పెట్టి మరి తినబెట్టిన రోజులు ఆ రోజులు. అలాంటి మరి పాఠశాలల్లో ఒక అమ్మాయికి ఒక కరెంటు పోలుతో ఆడుకుంటుంటే తీగ తెగి షాక్ కొడుతుంది. అంటే తీగకు తగిలి ఆ కరెంటు పోలు అనుప ఇనుప రాడ్ తగిలి షాక్ కొడుతుంది. రెండు చేతులు కాలిపోతాయి. కాలిపోతే హైదరాబాద్లో అపోలో హాస్పిటల్ తీసుకుపోతే ఆ అమ్మాయికి రెండు చేతులు కూడా తీసేయాలని చెప్పింది. మరి తల్లిదండ్రులేమో కూలి, తండ్రి పిసోడు, ఆయనకి ఏం తెలియదు. తల్లి ఒకతే కూలి పని చేసి బిడ్డను బతికియాలి. ఆ బిడ్డ చదువుకునే బిడ్డ ఒక్కటేసారి రెండు చేతులు కొట్టేసిండు డాక్టర్లు. కొట్టేస్తే మరి తల్లి నా బిడ్డను మళ్ళీ ఇప్పుడు ఏం చేసుకోవాలి? భర్తనేమో పిసోడు, తండ్రి ఏమో తల్లి ఏమో కూలి, మరి ఎట్లా కాపాడుకోవాలని చెప్పి మరి మా దగ్గరికి వస్తే మేము ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోతే నువ్వు ఏం చేస్తావో చెయ్యి, ఈ అమ్మాయికి చేతులు రావాలన్నాడు. మేము అప్పుడు ముప్పై ఆరు లక్షల రూపాయలు జమ చేసి జర్మనీకి పోయి ఆ అమ్మాయికి రెండు చేతులు పట్టుకొని వచ్చినామమ్మా. రెండు చేతులు పట్టుకొని వచ్చినాం జర్మనీకి పోయి. చేతులు లేయని మనుషులు అనుకుంటే చేయలేస్తుంది, చేతులు గట్టిగా పట్టుకోవాలంటే మనుషులు అనుకుంటే చేతి గట్టిగా పట్టుకుంటుంది. ఆ విధమైన చేతులు తీసుకొచ్చినాం. ఇక రేవంత్ రెడ్డి గారి పాలన చెప్తే చెప్పి ముగిస్తాను నేను. రేవంత్ రెడ్డి గారి పాలన ఎట్లుంటుందో చూడండి. భువనగిరిలో భువనగిరిలో ఒక సోషల్ వెల్ఫేర్ పాఠశాల ఉన్నది. అందులో శ్రీకాంత్ అనే పిల్లగాడు ఇంకొక యాభై మంది ఉగాది పండగ నాడు, ఈ ఉగాది మన పోయిన ఉగాది, ఉగాది పండగ నాడు వాళ్ళు విషాహారం తిని పొద్దుటి నుంచి మూడు రోజుల వరకు వాంతులు విరేచనాలు చేసుకుంటా ఆ టాయిలెట్లల్లా వరండాలా పడుకొని ఉంటే మూడు రోజుల వరకు ఏమైంది ఈ పిల్లలకని అడిగే నాదుడు కూడా లేడు. చివరికి చావు బతుకుల్లా ఒక ప్రైవేట్ హాస్పిటల్లో పడేస్తారు. పడేస్తే ఆ పిల్లవాడు శ్రీకాంత్ అనే పిల్లవాడు చచ్చిపోతాడు. తల్లి కూలి, తండ్రి ఆటో డ్రైవర్. ముఖ్యమంత్రి గారు ఇంతవరకు ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలే. అంటే నేను అనేది ఏంటంటే, మీ పిల్లలకు ఒక న్యాయం, పేదోళ్ళ పిల్లలకి ఇంకొక న్యాయం. మీ పిల్లలైతే మరి అంతర్జాతీయ పాఠశాల చదవచ్చు, పేదోళ్ళ పిల్లలైతే ఎట్లన్నా చావచ్చు పశువుల తీరుగా. కానీ కేసీఆర్ గారి హయాంలో నా పిల్లలైనా ఈ పిల్లలైనా అందరు కూడా పిల్లలే అని చెప్పి వీళ్ళందరినీ ఒకటే తీరుగా చూడాలని ఒక్కొక్క విద్యార్థికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చి వాళ్ళందరినీ కూడా ప్రయోజకులు చేసిండు. నేను అందుకొరకే చెప్తున్నా అమ్మలారా, మీకు అలాంటి పాలన కావాలంటే మీరు మే పదమూడవ తారీఖు నాడు, అంటే ఈ రోజు నుంచి కరెక్ట్గా ఏడు రోజులు ఎనిమిది రోజులు ఉన్నది, దయచేసి మీకు ఇష్టమైన దేవునికి మొక్కుకొని ఈ రోజు నుంచే ప్రతిరోజు మీ చుట్టాలకు, పెద్ద ముదునూరులున్నా లేకపోతే ఎక్కడ ఉన్నా మీ చుట్టాలు, తూడిగుర్తులున్నా, తాడూరులున్నా, తెలుగుపల్లున్నా, ఈ రోజే మీరు చందుపట్లలో మేమందరం కూడా ఊరంతా తీర్మానం చేసుకున్నాం. మేము ఆ రోజు జనార్దన్ రెడ్డి గారిని పోగొట్టుకున్నాం, కానీ ఈసారి ఆయన ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తిని తీసుకొని వచ్చిండు. ఈయన మన పిల్లల కోసం బాగా పనిచేసిండంట, అందుకొరకు ఈయనను ఊరంతా కలిపి భారీ మెజారిటీతో గెలిపించాలని అనుకున్నాం. మీరు కూడా అట్లనే ఫిక్స్ కాండి అని చెప్పాలి. చెప్తారా? ఫోన్లలో చెప్పాలి, పెళ్లిళ్ళల్లో కలిస్తారు అక్కడ చెప్పాలి, సావుల దగ్గర కలిస్తే అక్కడ చెప్పాలి, పుట్టినరోజుల దగ్గర కలిస్తే చెప్పాలి, ఊరికి ఎవరైనా చుట్టరికానికి వస్తే వాళ్ళకు కూడా చెప్పాలి. చెప్పి మరి మే పదమూడవ తారీఖు నాడు ఉదయం ఏడు గంటలకే మంచిగా స్నానం చేసి మీ ఇష్టమైన దేవునికి మొక్కుకొని లైన్లో నిలబడి లోపలికి పోయి ఏం చేస్తారు? ఏ గుర్తు చేస్తారు? రెండు డబ్బాలు ఇటువంటి ఉంటాయి. రెండు డబ్బాలలో ఒక డబ్బాలనేమో నిండు ఉంటాయి గుర్తులు. ఆ గుర్తులలో అన్నిటికన్నా మొదటి వరుసలో ఉన్న గుర్తు ఏ గుర్తు? సగం మందే చెప్తున్నారు. అంటే రేవంత్ రెడ్డి నుంచి ఫోన్ వచ్చింది, ఇప్పుడు తులం బంగారం పంపిస్తున్నా, వచ్చిందా? రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాను అమ్మలకు ఫోన్ వచ్చిందా? రైతు బంధు వచ్చిందా? స్కూటీలు వచ్చిన పిల్లలకు? మరి అందరు చేతులెత్తి చెప్పండి, ఏ గుర్తు కొట్టేస్తారు? కారు గుర్తుకేయాలి. అరే ఈ కారు గుర్తు కరెక్టేనా కాదని డౌట్ వస్తే ఆ దాని పక్కనే ఒక మనిషి బొమ్మ ఉంటది, ఆ బొమ్మ నాదే. నా బొమ్మ నేను చెప్పినట్టుగా ఈజీగా గుర్తుపట్టచ్చు, నేను గుండు చేసుకుంటా, అదే బొమ్మ ఉంటది. అందుకొరకు దయచేసి గుర్తుపెట్టుకోండి, నేను రేపు ఢిల్లీ పోతే మీరందరు ఢిల్లీ పోయినట్టే. ఢిల్లీలో చాలా గమ్మత్తుంటది. ఢిల్లీలో ఆ పార్లమెంటుకు ఎవరిని చీమను కూడా పోనీయరు పోలీసు వాళ్ళు. నేను అడిగిన ఏందయ్యా ఈ లోపల ఏమున్నదని, నేను కూడా ఒక పోలీస్ ఆఫీసర్, నన్ను కూడా పోనీయారంటే పోనీయం సార్ అన్నారు. ఎందుకు అంటే ఈ ఢిల్లీ పార్లమెంటులో కూర్చునేటోళ్ళు మామూలు వాళ్ళు కాదు సార్. చందుపట్ల, చిన్న ముద్దునూరు, పెద్ద ముద్దునూరు, నాగర్ కర్నూలు, తెలకపల్లి, తాడూరు, బిజినపల్లి, తిమ్మాజిపేట ఇలాంటి లక్షల గ్రామాల నుండి ప్రజలు స్వచ్ఛందంగా ఓటేసి ఇక్కడికి పంపిస్తారు. వాళ్ళందరూ ఈ దేశ ప్రజల తలరాతలు మారుస్తారు, వాళ్ళు మాట్లాడే మాటలు. అందుకొరకు వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉన్నది సార్. అందుకొరకే వాళ్ళకు చీమ కూడా హాని చేయనీయము అన్నారు.
కానీ మీరు పోయినసారి ఓట్లేసిన రాములు ఆయన ఏం చేసిండు ఎరికేనా? పోయినసారి ఓట్లేసిన రాములు పార్లమెంట్లో కూర్చొని నిద్రపోయిండు. నిజం. రెండు లక్షల పంతొమ్మిది వేల నిమిషాలు మాట్లాడే అవకాశం ఉన్నప్పటికి కూడా ఆయన ఎన్ని నిమిషాలు మాట్లాడిండు ఎరికేనా? ఆరు నిమిషాలు మాత్రమే మాట్లాడిండు. కేవలం మాట్లాడ మాట్లాడనీకి రాదో లేదో నాకు తెలియదు, కానీ ఆరు నిమిషాలే మాట్లాడిండు. ఆరు నిమిషాలు మాట్లాడిన వ్యక్తి కావాలన్నా మీరు అధికారం ఇవ్వనప్పుడే మీ పేద బిడ్డలను పది లక్షల మందిని ప్రపంచంలో నలుమూలలకు పంపించిన వ్యక్తి కావాలన్నా అలా మీరు నిర్ణయించుకోవాలి. వాళ్ళు ఇచ్చే రెండు వందల రూపాయలు రేపు పది కాంగ్రెస్ వాళ్ళు ఊరూరికి పది కేసుల బీర్లు పంపిస్తారంట, యాభై లక్షలు పంపిస్తారంట. ఇప్పుడు మళ్ళీ ఇంకొక హామీ వచ్చింది, ఈ ఓట్లప్పుడు ఊరూరికి యాభై లక్షల రూపాయలు పది కేసుల బీర్లు పంపించి మంచిగా తాగుర్రి తినుర్రి, ఆ రోజు పోయి మా గుర్తుకు ఓటేనంటారు. ఏం చేస్తారు మీరు? బరాబర్ కారు గుర్తుకే ఓటేయాలి, అవునా కదా? చేస్తారా? గొంతు నుంచా గుండె నుంచా ఈ మాట? గొంతు నుంచి వస్తుందా గుండె నుంచి వస్తుందా? చందుపట్లకు గుండెనే ఉన్నది, గొంతు లేదు. చాలా సంతోషం. దయచేసి మరి మీరందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి మీ బిడ్డగా నన్ను మరి పార్లమెంటుకు పంపించాల్సిందిగా కోరుకుంటున్నా. మళ్ళీ చెప్తున్నా అమ్మలారా, నాకు సొంత ఇల్లు కూడా లేదు. ఇల్లు కట్టుకోలేక కాదు, నేను మళ్ళీ చెప్తున్నా, ఇల్లు కట్టుకోలేక కాదు, బ్యాంకు నుంచి లోన్ తీసుకొని ఇల్లు కట్టుకోలేక కాదు, నాకు హైదరాబాద్లో జాగా ఉన్నది, కానీ ఇల్లు కట్టుకునే సమయం లేదు. నేను ఇల్లు కట్టుకోవడానికి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు వెచ్చిస్తే వేలాది మంది బిడ్డల జీవితాలు నాశనం అవుతాయి. చిన్నతనంలోనే పిల్లలకు పెళ్లిళ్ళు అవుతాయి. మరి ఎంతో మంది చదువుకోవాల్సిన పిల్లలు మళ్ళీ రోజువారీ కూలీలుగా మారుతారు. వాళ్ళందరి జీవితాలు మరి బాగా చేయాలంటే ముందు మన సుఖం కాదు, ఆ బిడ్డలను సుఖపెట్టాలనే ఉద్దేశంతోనే నేను ఇల్లు కూడా కట్టుకోలేదు. రేపు మీరు నన్ను గెలిపించిన తర్వాత మీ సేవకుడిగా ఉండి నిరంతరం మీకోసమే పనిచేస్తా అని చెప్తూ, మీరు ఇంత ఓపికగా మా సమా మా ప్రచారం విన్నందుకు మరొకసారి ధన్యవాదాలు చెప్తూ జై telangana. అందరూ రెండు చేతులు ఎత్తి ఒక్కసారి ఆశీర్వదించండి. కారు గుర్తుకే.